Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు బ్యాల్ల పులుసు ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి పోపులో వేసుకుందాం. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు పచ్చెనగపప్పు వేసుకుందాం. ఆలుగడ్డలు, వంకాయ ముక్కలు వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. అల్లం పేస్ట్ వేసుకుందాం ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మరొకసారి మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు కారం, ధనియాల పొడి వేసుకుందాం. వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేదాకా పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారు కదా, కర్రీ దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.